ఒకరోజున అత్తగారు శారద పొలం పని పూర్తి చేసుకుని చీకటి పడిన తరువాత ఇంటికొచ్చింది. పిసినారి పేదకోడలు anamika ఇంటి బయట లైట్ వేయకుండా లాంతరు పెట్టింది. అది చూసి
దేవుడికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా నా పిసినారి పేద కోడల బుద్ధిని మాత్రం మార్చడం లేదు. ఊర్లోని ప్రతి ఒక్కరిల్లు తెల్లని లైట్ల కాంతులతో మెరిసిపోతా ఉంటే నా ఇల్లు మాత్రం ఇలా లాంతర వెలుగుతూ సరిపెట్టుకుంటా ఉంది
అని అనుకుంటూ అరుగు మీదున్న మంచంలో కూర్చుంది. కోడలు anamika వచ్చి,
అయ్యో అత్తయ్య, ఇలా చీకటి పడే వరకు తమరు పొలం దగ్గర ఉండకండి, కొంచెం వెలుగున్నప్పుడే బయలుదేరి ఇంటికి రావాలి కదా
అని anamika అనగానే శారద ఎంతగానో మురిసిపోయింది.
ఎందుకు కోళ్ళ ఈ అత్తయ్య అంటే నీకు అంత ప్రేమ? ప్రేమ అత్తయ్య మీద కాదులే అత్తయ్య, అత్తయ్య వేసుకున్న ఆ చెప్పుల మీద. మీ మీద అనుకుంటున్నారా ఏంటి? ఏంటే నేనేసుకున్న చెప్పుల మీద నువ్వు ప్రేమ చూపిస్తున్నావా? అవునత్తయ్య, కొంచెం వెలుగు పోటొస్తే దారిలో ఎక్కడ ముళ్ళుందో, ఎక్కడ రాయుందో, ఎక్కడైనా గొయ్యలేమైనా ఉన్నాయేమో అన్న కనిపిస్తాయి. అప్పుడు కాళ్లతో నడుచుకుంటూ రావచ్చు. అదే చీకటి పడిందనుకోండి, మనకి ఏమీ కనిపించదు, అంతా చీకటిమయం. అప్పుడు ఇలా చెప్పులు వేసుకుని రావాల్సి వస్తుంది. అప్పుడేమో మరి చెప్పులు తొందరగా అరిగిపోతాయి కదా. కొత్తవి కొనాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయత్తయ్యా? ఒకసారి మీరే ఆలోచించండి
అని అడగ్గానే శారద అలాగే మంచంలో పడిపోతుంది. anamika అది చూసి,
అమ్మయ్య, ఈ పూట ఒక భోజనం మిగిలింది. ఇదే రేపు కట్టెల పొయ్యి మీద వేడి చేసి అత్తయ్యకి పెట్టేస్తా. ఏవైందిరా మనవడా, ఎందుకట్టా కూర్చున్నారు
అని హరీష్ను అడిగితే భవ్య కల్పించుకొని కోపంగా,
నానమ్మ, నన్ను కాని అన్నయ్యని కాని అడిగితే నీకు సమాధానం రాదు. ఇంట్లో ఉంది కదా నీ పిసినారి పేద కోడలు, అదే మా మమ్మీని పిలిచి అడుగు, తను చెప్పుద్ది. అబ్బో, ఇదంతా బుడ్డి తల్లి కోపమే. మామూలు కోపం కాదు, భవ్య కోపం. సర్లే, ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడుకుందాం. ముందు ఇంట్లోకి నడవండమ్మా. నానమ్మ, ఇంట్లో మాట్లాడుకోవడాలేక లేవు, ఏవైనా ఇక్కడే మాట్లాడాలి. మమ్మల్ని ఆడుకొనివ్వాలి, లేదంటే మాకు ఇంకా కోపం పెరిగిపోద్ది. దాని ఫలితం మరింత దారుణంగా ఉండొచ్చు. అంత దారుణంగా ఉంటుందా మనవడా? మామూలు దారుణం కాదు నానమ్మ, మహాదారుణం. నేను అన్నయ్య ఏం చేస్తామో నీకే కాదు, మా మమ్మీకి, డాడీకి, తాతయ్యకి కూడా తెలీదు. పిలు ఇప్పుడు నీ కోడలు అనామికని పిలు
అని చెప్పగానే శారద నవ్వుకుంటూ లోలోపల సంతోషపడుతూ ఉంటుంది.
కోళ్ళ anamika, ఒకసారి బయటకి. కోడల మీద మరీ ఇంత ప్రేమ ఉండకూడదమ్మా నానమ్మ. నిజమా మనవరాలా? అరే, ఈ విషయం నాకు తెలీదే మరి. నానమ్మ, అత్తయ్య అంటే భయం ఉండాలి, భక్తుండాలి. ఇలా పిలవగానే అలా పరుగున వచ్చేయాలి. కాని మా అమ్మ చూడు, నువ్వు పిలిచిన అరగంట అయింది, అయినా మా అమ్మ ఇంకా రాలేదిక్కడికి. అదే నీ ప్లేస్లో నేనుంటేనా
అని అంటూ ఉండగా anamika వాళ్ళ దగ్గరికి వచ్చింది. భవ్య అనామికాని చూసి మిగతా మాటలు అనకుండా మింగేస్తుంది. కోడలు anamika వచ్చిందని శారదకి అర్థమైంది. కానీ ఏమీ తెలియనట్టుగా,
చెప్పవే మనవరాలా, అదే నువ్వు నా ప్లేస్లో ఉంటే ఏం చేసేదానివి? ఎట్టా కోడల్ని నువ్వు గుప్పెట్లో పెట్టుకునేదానివో చెప్పు. నేను నా కోడల్ని అట్టాగే నా గుప్పిట్లో పెట్టుకుంటా. చెప్పవే మనవరాలా. చెప్పు భవ్య, మా అత్తయ్య అడుగుతుంది కదా. అదే నువ్వు అత్తయ్యవైతే ఏం చేసేదానివో మా అత్తయ్య కూడా చెప్పు. మా అత్తయ్య కూడా చాలా ఆతృత పడుతుంది తన కోడల్ని తన కంట్రోల్లో పెట్టుకోవాలి అని. కానీ ఆ కోడలు అవకాశం ఇవ్వడం లేదు. నువ్వేదైనా చిట్కా చెప్తే మా అత్తయ్యకి ఏవైనా పనికొస్తుంది కాబోలు. మనవరాలు చెప్పాల్సిన చిట్కా చెప్పుద్దిలే గాని పిల్లలెందుకే అట్ట దిగాలుగా కూర్చొనున్నారు? ముందు నువ్వు నాకు అది చెప్పు. ఆడుకోవడానికి బ్యాటు బాలు ఇవ్వమన్నారు అత్తయ్య నన్ను. ఇవ్వాల్సింది కదా, నా కొడుకు తెచ్చింది. నువ్వు నేను ఆడుకోవడానికి కాదు కదా, ఈ పిల్లలు ఆడుకోవడానికేగా. తీసుకొచ్చి ఇచ్చేయచ్చుగా మరి. వామో, నేనివ్వనత్తయ్య. బాల్ని కొట్టి కొట్టి బ్యాట్ పాడవుతుంది, బ్యాట్తో దెబ్బలు తిని బాల్ నలిగిపోతుంది. మళ్ళీ మనం బ్యాటు బాలు కొత్తవి కొనాలంటేనా? నీ పిసినారి బుద్ధి సంతకెల్లా. తీసుకొచ్చి ఇవ్వవే కోళ్ళ, పిల్లలు ఆడుకుంటారు. అంతగా రెండు నలిగిపోతే పాడైపోతే నా డబ్బులు పెట్టి నేను కొనిత్తాలే. ఎల్లు తీసుకొచ్చివ్వు, పిల్లలెల్లా ఆడుకుంటారు. అంటే అది కాదత్తయ్య. మమ్మీ, నాన్నమ్మ చెప్పింది చెయ్యి ముందు. వెళ్ళు, వెళ్ళి ఆ బ్యాటు బాలు తీసుకురా. నేను చెల్లి వెళ్ళి ఆడుకుంటాం. వెళ్ళు మమ్మీ
అని పిల్లలనగానే anamika కోపంగా చూసుకుంటూ లోపలికి వెళ్తుంది. పిల్లలు సంతోషపడుతూ నానమ్మ శారదకి ముద్దులు పెడతారు. లోపల నుంచి anamika బ్యాటు బాలు తీసుకొచ్చి పిల్లలకిచ్చింది. హరీషు భవ్య వాటిని తీసుకుని సంతోషంగా ఇంటి నుంచి వెళ్ళిపోతారు. పిల్లల సంతోషం చూసి శారద మురిసిపోతుంది.
అత్తయ్య, మురిసిన మురిపం చాలు. అయినా తమరెందుకు ఇంత తొందరగా వచ్చారు? చీకటి పడిన తర్వాత రావాల్సింది కదా. ఏంటే కోళ్ళ నువ్వు చెప్పేది? మొన్నటి వరకు చీకటి పడిన తర్వాత వత్తంటే అయ్యో అత్తయ్య చీకటి పడే వరకు ఉండకండని చెప్పావు. ఇప్పుడేమో చీకటి పడిన తర్వాత రమ్మని చెబుతున్నావు. ఇక అంతా నీ ఇష్టమేనా ఇంట్లో? అంతా నా ఇష్టమో కష్టమో కాని నా బాధని ఎవరూ అర్థం చేసుకోవడం లేదు. కోళ్ళ, మనం పేరుకి పేదవాళ్ళం కావచ్చు, కాని ప్రేమకి కాదు. నాకు మాత్రం నా పిల్లలు ఆడుకోవాలని ఉండదా అత్తయ్య? కోడలా, పిల్లలు అడిగింది బ్యాటు బాలు మాత్రమే కదా. ఆ సంతోషం దగ్గర కూడా నీ పిసినారితనం అవసరమా చెప్పు. అత్తయ్య, పిల్లలు ముందుగా christmas వస్తుంది కదా మమ్మీ, మనం కూడా ఎక్స్మస్ ట్రీ కొందాం, ఇంటి దగ్గర పెట్టుకొని ఊర్లోని పిల్లల్ని పిలిచి గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుందామని ఎంతో ఇబ్బంది పెట్టారు. అప్పుడు నేను బ్యాటు బాల్ ఇస్తానని చెప్పాను అత్తయ్య. అంతే, బ్యాటు బాలు కావాలని దిగాలుగా కూర్చున్నారు. కోళ్ళ, పిల్లలకి ఏది చెప్పినా అర్థమయ్యేలా చెప్పాలి. పిల్లల christmas పండగ సెలబ్రేషను నేను చూసుకుంటా. నువ్వెళ్ళి రాత్రిపూట మనం తినడానికి ఏమైనా తయారు చేయి
అని చెప్పగానే anamika లోపలికి వెళ్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ రోజు christmas పండుగ.
పిల్లలకు సెలవు కావటంతో ఇంటి బయట వంట చేస్తున్న anamika దగ్గరికి వచ్చారు. anamika పిల్లల్ని చూసి,
మీరెందుకొచ్చారో నాకు బాగా తెలుసు. నా దగ్గరైతే ఇప్పుడు డబ్బుల్లేవు, వెళ్ళండి. అది కాదమ్మా, మేం చెప్పేది కొంచెం వినొచ్చు కదా. కొంచెం కాదు కదా, ఆ కొంచెంలో ఇంకొంచెం కూడా వినను పిల్లలు. ఇక్కడి నుండి వెళ్ళండి, నాకైతే చాలా చాలా పనులున్నాయి. అమ్మా, ఈరోజు క్రిస్మస్ పండుగ కదా. రాత్రికందరూ ఇళ్ల ముందు ఎక్స్మస్ ట్రీ పెట్టుకుంటారు, స్టార్ కూడా కట్టుకుంటారు. గిఫ్ట్లు అందరూ ఒకరికి ఒకరు ఇచ్చుకుంటారు. మేం కూడా మా ఫ్రెండ్స్కి గిఫ్ట్లు ఇస్తాం మమ్మీ, లేదంటే మా పరువు పోతుందమ్మా. నేను మాటంటే మాటే, నా దగ్గర డబ్బుల్లో. మనం ఈ క్రిస్మస్ పండుగను జరుపుకోలేకపోతున్నాం. జరుపుకుంటున్న వాళ్ళని చూసి సంతోషించాలి. వెళ్ళండి, ఇక్కడి నుంచి ముందు వెళ్ళి ఇద్దరూ చదువుకోండి
అని గట్టిగా చెప్పటంతో హరీషు భవ్య బాధపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. చీకటి పడింది. ఊరంతా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఇంటి బయట anamika, హరీషు, భవ్య, రమేషు, ప్రసాద్ అందరూ నిలబడి ఆకాశంలో వెలుగుతున్న చుక్కలని, ఒక్కొక్క ఇంటి ముందు వెలుగుతున్న స్టార్స్ను, మెరుస్తున్న క్రిస్మస్ ట్రీస్ను చూస్తూ ఉంటారు. అప్పుడు బాధగా హరీషు,
మమ్మీ, ఇప్పుడైనా ఒప్పుకోవచ్చు కదా. అవును మమ్మీ, అందరిల్లులు చూడండి, క్రిస్మస్ పండుగతో ఎంత సంతోషంగా ఉన్నాయో. మనీళ్ళు చూడొకసారి, బోసుగా ఎంత బాధగా ఉందో. అయ్యో పిల్లలు, మనం పేదవాళ్ళం. మన దగ్గర క్రిస్మస్ పండుగ జరుపుకోవాలనుకునే డబ్బుల్లేవు. మీరు బాధపడకండి. నన్నిలా పదే పదే అడుగుతూ బాధ పెట్టకండమ్మా
అని anamika చెప్తూ ఉంటే శాంటాక్లాజ్ వేషంలో శారద మెరిసిపోతున్న క్రిస్మస్ ట్రీ పట్టుకొని స్టార్ని తీసుకొని ఇంటికొచ్చింది. కానీ ఎవ్వరూ తనని గుర్తుపట్టలేదు. హరీషు భవ్యలు తమ ఇంటికొచ్చిన శాంటాక్లాజ్ని చూసి సంబరపడతారు. చప్పట్లు కొడుతూ శాంటాక్లాజ్ వచ్చాడు అంటూ ఎగురుతూ ఆనందంగా గడుపుతూ ఉంటారు.
ఏయ్ పిల్లలు, ఈరోజు క్రిస్మస్ పండుగ. ఇలా ఎవరూ బాధగా ఉండొద్దు. ఎక్స్మస్ ట్రీని ఇంటి ముందు పెట్టుకోండి. ఈ స్టార్ని ఇంటికి కట్టుకోండి
అని చెప్పగానే పిల్లలు అనామికని చూస్తారు.
ఖర్చు మనది కాదు కదా పిల్లలు, శాంతాక్లాజ్ ఇస్తున్నాడు, తీసుకోండి, ఇక ఆడుకోండి, క్రిస్మస్ పండుగ చేసుకోండి
అని చెప్పగానే హరీషు భవ్యలు ఎంతో సంబరపడతారు.
పిల్లలు, మీకోసం ఈ శాంతాక్లాజ్ తాతయ్య బోలెడు గిఫ్ట్స్ తెచ్చాడు. వీటిని తీసుకోండి, చక్కగా దాచిపెట్టుకోండి. హ్యాపీ క్రిస్మస్ అని చెప్పండి
అని చెప్తూ ఉండగా శారద వేషం ఊడిపోతుంది. అందరూ శారదని చూశారు.
అత్తయ్య, మీరా ఇలా శాంటాక్లాజ్ వేషం వేసుకుని వచ్చారా? అవును కోళ్ళ, నేనే. నా మనవడో మనవరాలు సంతోషం కోసం ఇట్టా చేశాను. నీలాగా డబ్బు లేవని పిల్లల్ని బాధ పెట్టలేను. వాళ్ళు బాధపడతా ఉంటే నేను చూడలేను. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని వీలు చిక్కినప్పుడల్లా కూలీ పనులకని వెళ్ళి డబ్బుల్ని పిల్లల కోసం దాచిపెట్టాను.
ఆ డబ్బులే ఇప్పుడు పిల్లల ఆనందం కోసం ఖర్చు చేశాను. నాకైతే ఇది తప్పు అనిపించలేదు. పిల్లల సంతోషం కంటే ఎక్కువ నాకేది కాదు కదా
అని శారద చెప్పగానే హరీషు భవ్యలు పొంగిపోతారు.
మా నానమ్మ చాలా మంచిది. అవును నానమ్మ, మా కోసం మమ్మీ, డాడీ, చివరికి తాతయ్య కూడా ఏమీ చేయలేదు. నువ్వైతే మా ఆనందం కోసం ఇప్పుడు ఇలా చేసావు నానమ్మ. ఎంత హ్యాపీగా ఉన్నామో.
లేదు పిల్లలు, తాతి ననబాకండి. ఇదంతా ఎవరో కాదు, మీ తాతయ్య చేసిన ఐడియానేనమ్మా
అని చెప్పగానే పిల్లలు పరుగున వెళ్ళి ప్రసాద్కి ముద్దులు పెడతారు. ప్రసాద్ చాలా సంతోషిస్తాడు. ఇక ఆ కుటుంబం అందరూ కలిసి క్రిస్మస్ను ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అది ఆదివారం కావటంతో ఇంటి ముందున్న పూల మొక్కలకి రమేష్ వాటర్ పడుతూ ఉండగా తల్లి శారద వచ్చింది.
బాబు రమేషు, ఒకసారి మీ నాన్నకి ఫోన్ చేయి, చికెన్ కోసం వెళ్ళి అరగంట దాటింది.
ఏంటమ్మా? అమ్మా, నాన్న వస్తాడులే. అసలే ఈరోజు సండే. చికెను, మటను, ఫిష్ ఇలా అన్ని షాపుల దగ్గర పెద్ద లైనే ఉంటుంది. ఇక మనం ప్రతి వారం తీసుకునే సుందర్ చికెన్ షాప్లో అయితే ఆ లైన్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. కంగారు పడకమ్మా, నాన్నకి ఫోన్ చేసి నువ్వు కంగారు పెట్టకు.
అది కాదు బాబు, పిల్లలు
ఆడుకోవడానికి బాలు బ్యాటు తీసుకెళ్లారు, ఇప్పుడప్పుడే ఇంటికి రారు. ఇంతలో నాన్న చికెన్ తీసుకొస్తాడు, అప్పుడు అత్త కోడలు కలిసి వంట స్టార్ట్ చేయండి. అంతవరకు నన్ను పిలవకండి, ఇక్కడి నుంచి నన్ను కదిలించకండి.
బాబు రమేషు, నేను చెప్పేది కూడా కొంచెం వినరా.
అబ్బా అమ్మ, నువ్వేం చెప్తావు కూడా నాకు తెలుసు కదమ్మా. వెళ్ళు, లోపలికి వెళ్ళి నాన్నొచ్చే వరకు నీకు నచ్చే సీరియల్స్ చూసుకోపో
ఈరోజు సండే బాబు, సీరియల్ రాదు, అన్ని రకాల ప్రోగ్రామ్స్ వస్తా ఉంటాయి. నేను కోడలు వాటిని చూడం.
అని చెబుతూ ఉండగా ఖాళీ చేతులతో ప్రసాద్ ఇంటికొచ్చాడు. అది చూసి రమేషు శారద షాక్ అయ్యారు. శారద, చికెన్ తీసుకురాకుండా నేను వచ్చానని కొడుకు షాక్ అయ్యాడు అర్థం ఉంది. ఫోన్ మీద ఫోన్ చేసి రమ్మని చెప్పి నువ్వెందుకు షాక్ అయ్యావు? నాకేం అర్థం కావటంలా. ఏంటన్నా నువ్వు చెప్పేది? అమ్మ నీకు పదే పదే ఫోన్ చేసి రమ్మని చెప్పిందా? అందుకని నువ్వు చికెన్ తీసుకురాకుండా వచ్చావా? అవునులే బాబు, ఆ సుందరం షాపు దగ్గర లైన్ చాలా ఎక్కువగా ఉంది. లైన్లో నిలబడిన నన్ను సుందరం చూసి కూర్చోమన్నాడు, కుర్చీ ఇచ్చాడు. ఆ కుర్చీలోనే కూర్చున్నాను. వెళ్ళిన 10 నిమిషాలకి మీ అమ్మ ఫోన్ చేసింది. విషయం చెప్పాను. సరే అంది. మళ్ళీ 10 నిమిషాలకి ఫోన్ చేసింది. అంతకుముందు చెప్పినట్టుగానే చెప్పాను. మళ్ళీ 10 నిమిషాలకి చేసింది అని చెబుతూ ఉండగా రమేష్ మధ్యలో కల్పించుకొని, ఏంటి నాన్న మళ్ళీ అమ్మ ఫోన్ చేసిందా? అవును బాబు, 10 నిమిషాలకోసారి ఫోన్ చేస్తానే ఉంది. నాకు ఇసుకొచ్చింది, అందుకే అక్కడ ఉండలేక ఇంటికొచ్చాను. ఇప్పుడు మీ అమ్మెళ్ళి కోడలు చేసే చికెన్ ఫ్రైకి కావాల్సిన చికెన్ తీసుకొచ్చుద్దిలే, నేను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని ప్రసాదు లోపలికి వెళ్ళిపోతాడు. రమేష్ తల్లిని అదోలా చూస్తూ, ఏంటమ్మా ఇది, అన్నిసార్లు నాన్నకి ఫోన్ చేసింది గాక మళ్ళీ నా దగ్గరకొచ్చి బాబు రమేషు నాన్నకు ఒకసారి ఫోన్ చేయమంటావా? వెళ్ళు, ఇప్పుడు నువ్వే వెళ్ళి చికెన్ తీసుకొనిరా అని నీళ్లు పడుతూ ఉంటాడు. ఇక చేసేదేమీ లేక సంచి తీసుకొని శారద సుందరం చికెన్ షాప్కి కాకుండా మరొక చికెన్ షాప్కి వెళ్ళింది. అక్కడ కూడా పెద్ద లైనే ఉంది. ఆ లైన్ని చూడగానే శారదకి భయమేసింది. తనలో తాను ఇలా అనుకుంటుంది,
ఇప్పుడు లైన్లో నిలబడితే మధ్యాహ్నం వచ్చేలాగుంది. ఆయనకు అన్నిసార్లు ఫోన్ చేయకుండా ఉంటే బాగుండేది, చికెన్ తీసుకుని వచ్చేవాడు. ఇప్పుడు నేను ఎంతమంది మగాళ్ళ మధ్య ఎట్టా లైన్లో నిలబడాలి? అయినా ప్రతి చోట ఆడవాళ్ళకి ప్రత్యేక లైన్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా వర్తించుద్ది
అని శారద చికెన్ కొడుతున్న గిరి దగ్గరికి వెళ్ళింది. లైన్లో ఉన్న మూర్తి శారదను చూసి, ఏమ్మా శారద, లైన్లో రా. ఉదయం నుంచి మేమంతా లైన్లో ఉంటే ఇప్పుడు నువ్వొచ్చి చికెన్ పట్టుకుపోదాం అనుకుంటే ఎట్టా చెప్పు?
అయ్యా మూర్తి గారు, మీరు నిలబడింది మగాళ్ళ లైను, కావాలంటే చూసుకోండి, అందరూ మగోళ్లే ఉన్నారు. నేనొచ్చింది ఆడవాళ్ళ లైన్లో.
శారద గారు, మీకు ప్రతి చోట ప్రత్యేకమైన లైన్ ఉంది, అది నేను ఒప్పుకుంటాను. కానీ చికెను మటన్ షాపుల దగ్గర కాదు, కిరాణం షాపు దగ్గర కూడా ప్రత్యేక లైన్ లేదు తల్లి మీకు. ఇక్కడ కూడా మీకు మాతో పాటు లైన్లో రావాల్సిందే అని చెప్పగానే అక్కడ లైన్లో నిలబడ్డ వాళ్ళంతా లైన్లోనే రావాలి అంటూ అరుస్తూ ఉంటారు. అది చూసి శారద ఆశ్చర్యపోతుంది. ఇక షాపు ఓనర్ గిరి కల్పించుకుంటాడు. అయ్యా మూర్తిగారు, పెద్దావిడేదో అని అంటూ ఉండగా మూర్తి కల్పించుకొని, అయితే మేమంతా పోవాలా అనగాని గిరి ఏమీ మాట్లాడకుండా చికెన్ కొడుతూ ఉంటాడు. శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిల్లలు హరీషు భవ్యలు ఇంటికొచ్చారు. మొక్కలకు నీళ్లు పడుతున్న రమేష్ని చూసి, వినబడుతుంది చెప్పు బాబు.
నాన్నా, ఈరోజు మనం చెరువు దగ్గర వంట చేసుకుందాం నాన్న. మా ఫ్రెండు రవి వాళ్ళు లాస్ట్ వీకు చెరువు దగ్గర వంట చేసుకుని తిన్నారంట. భలే సంతోషంగా అనిపించిందంట. మనం కూడా వెళ్దాం నాన్న. అవును నాన్న, మేము ఆడుకుంటుంటే ఆ రవి మాతో ఆడడానికి వచ్చాడు. కాసేపు ఆడుకొని లాస్ట్ వీక్ చెరువు దగ్గర వంట చేసుకుని తిన్న విషయాన్ని ఎంతో మురిపంగా చెప్పాడు నాన్న. మనం కూడా వెళ్దాం నాన్న.
వరెవా పిల్లలు, చెరువు దగ్గర వంట భలేగా ఉంటుంది. నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు. వెళ్ళి మమ్మీని అడగండి. మమ్మీ ఒప్పుకుంటే మనం చెరువు దగ్గరికి వెళ్దాం. అక్కడ చికెన్ ఫ్రై చేసుకుని తిందాం. చెరువులో కావాలంటే ఈత కూడా కొడదాం. చెరువులో ఈత భలే ఉల్లాసంగా ఉంటుంది అని చెప్పగానే హరీషు భవ్య కిచెన్లో టమాటాలు కట్ చేస్తున్న anamika దగ్గరికి వచ్చారు. చెరువు దగ్గరికి వెళ్ళి వంట చేసుకుని తిందామని చెప్తారు. బ్రతిమిలాడతారు. పిల్లల్ని బాధ పెట్టలేక anamika ఒప్పుకుంటుంది.
సరే పిల్లలు, తాతయ్యని ట్రాక్టర్ రెడీ చేయమని చెప్పండి.
అని అనగానే సంతోషపడుతూ పెరట్లో కూర్చున్న ప్రసాద్ దగ్గరికి వచ్చారు. విషయం చెప్పారు. ప్రసాద్ కూడా సంతోషపడ్డాడు. భలే ఆలోచన చేశారా పిల్లలు. ఎప్పుడు చూడు ఈ నాలుగు గోడల మధ్య కూర్చుని తింటాం, పొలం దగ్గరికి వెళ్ళటం, రాత్రికి రావటం, ఈ గోడల మధ్య కూర్చొని తింటాం, పడుకోవటం. చికాగ్గా ఉందిరా. ఇట్టా అప్పుడప్పుడు బయటికి వెళ్తుంటే భలేగా ఉంటుందిరా మనవాడు.
అందుకే తాతయ్య, ఇక నుంచి సండే సండే మనం ఎక్కడికైనా వెళ్దాం. ఇంట్లో ఉండాల్సిన పని లేదు. Sunday funday, holiday jolly day.
సర్లే, నేనెళ్ళి ట్రాక్టర్ తీసుకొస్తాను, అన్నీ సిద్ధం చేసి పెట్టమని చెప్పండి అని చెప్పి ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గంట గడిచిన తర్వాత అందరూ చెరువు దగ్గరున్న చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. హరీషు భవ్యలకు కొంచెం దూరంలో వెదురు బొంగులు కనిపిస్తాయి. పిల్లలు వాటి గురించి అడుగుతారు. వాటి వల్ల కలిగే ఉపయోగాల గురించి చెప్తారు.
మమ్మీ, ఈరోజు మనం ఎలాగో చెరువు దగ్గరికి వచ్చాం కదా, ఇప్పుడు నువ్వు బ్యాంబో చికెన్ ఫ్రై చెయ్యి. కొత్తగా వెరైటీగా బాగుంటుంది మమ్మీ. అవును మమ్మీ, అన్నయ్య చెప్పినట్టుగా బ్యాంబూ చికెన్ ఫ్రై చెయ్యి. నేను అన్నయ్య ఇంతవరకు ఆ బ్యాంబూ చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో టేస్ట్ చేయలేదు కదా.
అయ్యో పిల్లలు, ఆ మాటకొస్తే నేను కూడా బ్యాంబూ చికెన్ ఫ్రై ఎట్టా ఉంటుందో తినలేదు.
నేను నా కోడలు రోజు బ్యాంబూ చికెన్ ఫ్రై చేసుకుని తింటున్నావా ఏంటి? మేం కూడా తినలేదు.
అయితే ఇప్పుడు anamika అందరికీ సరిపోయేలా బ్యాంబూ చికెన్ ఫ్రై చేస్తుంది.
సరేనండి, వెళ్ళి ఆ బ్యాంబూస్ని తీసుకురండి, అందులోనే చికెన్ ఫ్రై చేస్తాను. అందరం ఈరోజు బ్యాంబూ చికెన్ ఫ్రై తిందాం.
సరే, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను anamika. కానీ వాటిని కొట్టడానికి కత్తి కానీ గొడ్డలు కానీ కావాలి కదా. బాబు రమేషు, ఇదిగో ఇట దేనికైనా ఉపయోగపడిద్దని నేను గొడవలు కూడా తెచ్చాను. నేను వస్తున్నానుండు
నువ్వు సూపర్ తాతయ్య, మేము కూడా వస్తాం. అవును తాతయ్య, నేను అన్నయ్య కూడా వస్తాము
అని పిల్లలనగానే ప్రసాదు రమేషు పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి బ్యాంబూ దగ్గరికి వస్తారు. రమేష్ బ్యాంబూని కొడుతూ ఉంటాడు. చెట్టు దగ్గర ఉన్న అత్తాకోడలు కలిసి పొయ్యి మీద రైస్ పెడతారు.
అత్తయ్య, చికెన్ని చిన్నగా కొట్టించారా, పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టించారా? చిన్న చిన్నగా కొట్టమని చెప్పా. ఆ చికెన్ షాప్ అతను కొట్టలేదు గోళ్ళ. ఎందుకు బాబు అంటే, ఈరోజు సండే కదా మేడం, చాలామంది ఉన్నారు, అందుకని చకచకా పెద్ద పెద్ద ముక్కలు కొట్టిస్తానని కొట్టించేశాడు. అయితే మీరు అక్కడ కూర్చొని చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. అలా అయితేనే తొందరగా చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. పిల్లలకు కూడా తినటానికి ఈజీగా ఉంటుంది. అలాగే కోళ్ళ
అని శారద అక్కడ కూర్చొని చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. ఇంతలో రమేష్, ప్రసాదు పిల్లలు కలిసి బ్యాంబూస్ని తీసుకుని చెట్టు దగ్గరికి వస్తారు.
మామయ్య, ఏవండి, పిల్లల్ని తీసుకొని అలా వెళ్ళి ఆడుకోండి. బ్యాంబూ చికెన్ ఫ్రై రెడీ అయ్యాక నేను పిలుస్తాను, అప్పుడు వద్దురు గాని.
సరే anamika, పిల్లలు పదండి, అలా సరదాగా దాగుడు ముద్ర ఆడుకుందాం. మనం ఆడుకుంటుంటే మీ మమ్మీ ఈలోపు బ్యాంబూ చికెన్ ఫ్రై చేసేస్తుంది. పదండి పిల్లలు.
తాతయ్య, ఆటలేమీ ఆడుకోవద్దు.
ఆటలు ఆడద్దా? మరేం చేద్దాం?
ఈత కొడదామని నువ్వు చెప్పావు కదా తాతయ్య, మనం ఈత కొడదాం.
మరి మమ్మీ మీకు మరొక డ్రెస్ తెచ్చిందా తల్లి?
లేదు నాన్న, ఇంటి దగ్గర నేను అమ్మకు చెప్పాను కానీ అమ్మే తీసుకురాలేదు. పైగా చెరువులో స్విమ్మింగ్లు అవి వద్దని చెప్పింది.
ఇంకా మమ్మీ వద్దని చెప్పినప్పుడు స్విమ్ చేయడం ఎందుకు చెప్పు?
అబ్బా ఏం కాదులే నాన్న, ఎండ చూసావా ఎలా వస్తుందో? స్విమ్ చేసి ఎండకి నిలబడదాం, అలాగే బట్టలు ఆరిపోతాయి. పద నాన్న, మనం వెళ్ళి చెరువులో స్విమ్ చేద్దాము. అవును నాన్న, అన్నయ్య చెప్పింది కూడా నిజమే కదా. ఎండ చూడు ఎంత బాగా కాస్తుందో, స్విమ్ చేద్దాం నాన్న.
అని పిల్లలు ఆ చెరువులో ఈత కొట్టడానికి పట్టుబడతారు. ప్రసాదు హరీష్కి, రమేష్ భవ్యకి స్విమ్ చేపిస్తూ ఉంటారు ఆ చెరువులో. ఈలోపు చెట్టు దగ్గర ఉన్న అత్తాకోడళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూనే బాంబూ చికెన్ ఫ్రైని తయారు చేస్తూ ఉంటారు. ఇలా ఒక గంట పాటు గడుస్తుంది. హరీషు, భవ్య, ప్రసాదు, రమేష్ చెరువులో ఉంటే అత్తాకోడళ్ళిద్దరూ వంట పూర్తి చేసేస్తారు. ఇక అందరూ కూర్చొని బాంబూ చికెన్ ఫ్రైని సంతోషంగా తింటారు. ఆనందంగా ఇంటికి తిరిగి వస్తారు. అలా ఆ ఆదివారాన్ని ఒక ఆనందకరమైన ఆదివారం చేసుకుంది anamika కుటుంబం.